రీసెంట్గా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అఘోరా సో ఒక I twenty I ten ఏదో ఒక కారు వేసుకొని ఆ కారులో మొత్తం మనిషికి సంబంధించిన పుర్రెలు, ఒక చిన్న గ్యాస్ స్టవ్ పెట్టుకొని సో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తుంది. సో నేను ఎందుకు చెప్తానంటే ఒకసారి ఆలోచించండి ప్రతి ఒక్కరు. అఘోరా నిన్న పిఠాపురం పవన్ గారి ఆఫీస్ దగ్గరికి వెళ్ళబోయింది. అక్కడ పోలీస్ అధికారులు ఆపుకున్నారు. ఈరోజు తెలంగాణ బార్డర్ వదిలేసి ఇంకో స్టేట్కి వెళ్ళిపోయింది. ఓకే, వెళ్ళిపోయింది, తప్పులేదు, సరే ఆమె ఇష్టం, తిరగని ఎక్కడైనా స్వేచ్ఛగా. కొంతమంది వాళ్ళ సొంత లాభం కోసం అఘోరా కోసమే భజన చేసుకుంటూ అఘోర ఎక్కడికి వెళ్తుంది, ఎటు వస్తుంది, ఏం చేస్తుంది అని చెప్పి నిత్యం చూపిస్తున్నారు అఘోర గురించి వాళ్ళ ఛానల్లో. సో మీరు ఈరోజు Agorani ఇంతగా వైరల్ చేశారు. మీ సొంత లాభం కోసం Agorani ఉపయోగించుకొని మీరు ఇంటర్వ్యూలు తీసుకొని ఏది పెడితే అది తమ్ముడేలు పెట్టుకొని మీకు ఇష్టం వచ్చినట్టుగా అఘోర ద్వారా ఇంటర్వ్యూలు చేయించుకొని మీరు సొంత లాభాలకు ఉపయోగించుకొని Agorani పూర్తి స్థాయిలో Agorani రెచ్చగొట్టి తెలుగు రాష్ట్రాల మీద వదిలిపెట్టారు మీరు. సో ఇప్పుడున్న పరిస్థితులు అఘోర ఏంటంటే ఆమె ఒక సెలబ్రిటీ లెవెల్లో. సో వాస్తవం చెప్పాలంటే చాలామంది ఆమె ట్రాన్స్జెండర్ అంటున్నారు. సో నేను అది కూడా క్లారిటీ చెప్పను, ఎందుకు మనం తెలియకుండా చెప్పకూడదు కాబట్టి. కానీ ఇప్పుడు ఆమె ఒక సెలబ్రిటీ లెవెల్లో ఫీల్ అవుతూ చాలా అంటే చాలా ఓవరాక్షన్ చేస్తుంది. పోలీస్ అధికారుల మీద చేయి చేసుకోవడం, సో అది కవర్ చేస్తున్న మీడియా అధికారుల సోదరుల మీద వాళ్ళని తిట్టడం, వల్గర్ లాంగ్వేజ్తో వాళ్ళని చేయి చేసుకోవడం. ఎవడిచ్చాడు నీకు ఈ పవర్ అంతా? అఘోరా అని పేరుకి మాత్రం నువ్వు అఘోరా, ఓకే బాగానే ఉంది. బహుశా నాకు తెలిసి ఇంతకుముందు అఘోరా అంటే కాశీలో ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల మీద ఇచ్చ ఇచ్చలవిడిగా తిరుగుతున్నారంటే సో మన రాష్ట్రంలో పోలీస్ అధికారులు స్పందించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అసలు ఫస్ట్ ఆమె తిరుగుతున్న కారు ఎవరి పేరు మీద ఉంది, ఆమె ఎక్కడ కొనుక్కుంది, అన్నీ బయట లాగాల. అసలు ఆ కారు పర్మిషన్ ఉందా లేదా అన్నీ చెక్ చేయాలి. ఎందుకంటే ఈరోజు పోలీస్ అధికారుల మీద చేయి చేసుకుంది, మీడియా సోదరుల మీద వల్గర్ లాంగ్వేజ్ తిట్టడం, చేయి తీసుకోవడం, ఇలాంటి వ్యక్తుల మీద కఠినమైన శిక్షలు తీసుకోవాలి. వీళ్ళని వదిలేస్తే వీళ్ళు ఇష్టానుసారంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీడంగా తిరుగుతూ సో ప్రజల్ని చాలా ఇబ్బందికరంగా పెడుతూ ఆమెకు నచ్చినట్టు చేస్తుంది పనులు. మార్నింగ్ ఒక వీడియో చూసాను నేను, ఫస్ట్ ఆమె ఇంటర్వ్యూ ఇచ్చిందంట వేరే అతనికి. సో అతనికి ఫోన్ చేసి బెదిరిస్తుంది, అరే నా వీడియోస్ నువ్వు డిలీట్ చేయవారా, ఎప్పుడు చేస్తావురా, నువ్వు కానీ నాకు దొరికితే నిన్ను పరిగెత్తించి కొడతా, నేను పూజలు చేస్తే నువ్వు తట్టుకోలేవు, చచ్చిపోతావు అని చెప్పి అఘోరా వాడిని భయభ్రాంతులకు గురి చేస్తుంది. సో అఘోరాకు నేను ఒకటే చెప్తున్నా, నువ్వు ఏమైనా పూజలు చేయదలుచుకుంటే, నీకు ఇష్టం వచ్చినట్టు ఫ్రీడంగా నువ్వు ఉండదలుచుకుంటే మీ గురువు గారు ఎక్కడైతే ఉన్నాడో అక్కడికి వెళ్ళిపో. సో ఆమె భజన చేసుకుంటూ ఆమెను అడ్డం పెట్టుకొని బతికే ఛానల్స్ కొన్ని ఉన్నాయి. ఆ ఛానల్స్ పేరు ఆల్మోస్ట్ మీ అందరికి అర్థమై ఉండాలి. సో ఆ ఛానల్స్ కూడా ఇక Agorani అడ్డం పెట్టుకుని ఇంకెన్ని రోజులు బతుకుతారు, బయటకు వచ్చి ఇంకా వేరే కంటెంట్ చేసుకోండి. ఆమె టాయిలెట్కి పోతున్నా, ఇంకో రాష్ట్రం పోతున్నా, ఏంటేంటో చూపిస్తున్నారు ఇష్టానుసారంగా. So evening morning social media on చేస్తే మొత్తం అఘోరా గురించే వస్తాయి వీడియోస్ అన్నీ. సో ఈ అఘోరాకు భజన చేసే ఛానల్స్ వాళ్ళ సొంత లాభాలు కోసం ఆశపడి చేయడం అనేది కరెక్ట్ కాదు. సో అఘోరా కూడా గతంలో రీసెంట్గా చూస్తే కానీ ఇష్టానుసారంగా వీడియోలు అందరికీ ఇంటర్వ్యూలు ఇచ్చేసింది. వీళ్ళు ఇంటర్వ్యూలు తీసుకున్నారు ఇష్టానుసారంగా, ఛాన్స్ దొరికిందిలే మళ్ళీ ఇక దొరకదేమో పక్క రాష్ట్రం పారిపోద్ది అన్నట్టుగా. సో అవన్నీ చూస్తుంటే చాలా ఓవర్గా ఉంది. ఇప్పుడు Agorani మీరే రెచ్చగొట్టి రోడ్డు మీద వదిలినట్టుంది. సో నాకు తెలిసి అఘోరా ఓవర్ యాక్షన్ చాలా పెరిగిపోయింది. ఆ ఓవర్ యాక్షన్ తగ్గించుకొని ఆమె చేయదలుచుకునే ఏమైనా పూజలు ఉంటే ఎక్కడో కాశీ వెళ్ళి చేసుకుంటే బాగుంటుంది, లేదా వాళ్ళ గురువు గారు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి చేసుకుంటే బాగుంటుంది. తెలుగు రాష్ట్రాల మీద విచ్చలవిడిగా ఇక నేనైతే వల్గర్గా మాట్లాడకూడదు, మాట్లాడను కూడా, ఎందుకంటే ఆమెకున్న సంస్కారం మనకు లేకపోతే అది మనకే విజ్ఞత విలువ మనకే విలువ ఉండదు. సో చాలామంది తిడుతున్నారు Agorani. ప్రజెంట్ బయట చాలామందిని అడుగుతున్నా అఘోరా గురించి అట్ట వీడియోస్ వైరల్ అవుతుంది, అసలు ఏంది అఘోరా ఏదంటే అఘోరా గురించే నెగిటివ్గా మాట్లాడుతుంది ఎవరు పట్టినా కూడా. సో పేరుకు అఘోరా ఓకే బాగానే ఉంది, ఏదో హిందూ ధర్మాన్ని కాపాడుతా సనాతన ధర్మాన్ని రక్షిస్తా అని నువ్వు చెప్తున్నావు, దానికి తగ్గట్టే ఉండాలి నీ ప్రవర్తన నీ బిహేవియర్ అయినా. సో దానికి అనుకూలంగా లేదు నీది. అలాంటప్పుడు అఘోరా నువ్వు చేసేవన్నీ చాలా నెగిటివ్గా ఉన్నాయి, చేసే పనులు ఏవైనా సరే నువ్వు తీసుకున్న నిర్ణయాలే బాగలేవు. సో ఇదే విధంగా నువ్వు ఇష్టానుసారంగా పోలీస్ అధికారుల మీద మీడియా సోదరుల మీద చేయి చేసుకుంటే మటుకి చట్టపరంగా నీ మీద చర్యలు తప్ప. ఇంకా నువ్వు గుజరాత్లో ఉన్నా, కాశీలో ఉన్నా, మహారాష్ట్రలో ఉన్నా, ఎక్కడున్నా సరే నిన్ను ఖచ్చితంగా ఈడ్చుకొని వచ్చి మరీ జైల్లో పెట్టడం ఖాయం. అది కూడా గుర్తుపెట్టుకో. ఏదో కారు ఉంది బిల్డప్ కొట్టుకుంటా ఫోజులు కొట్టుకుంటా తిరిగితే మటుకు కుదరదు.
ఇదే అఘోరా నీకు మన ఛానల్ నుంచి వచ్చే నీకు అయితే ఫస్ట్ వార్నింగ్ ఇది. నెక్స్ట్ ఇంకేదైనా ఇదే విధంగా పోలీస్ అధికారుల మీద చేయి చేసుకోవడం, జర్నలిస్టుల మీద ఇష్టానుసారంగా మాట్లాడడం, బెదిరియడం కానీ జరిగితే నీకు నెక్స్ట్ చాలా అంటే చాలా తీవ్రంగా ఉంటుంది. సో గుర్తుపెట్టుకో అఘోరా, ఎక్కడున్నా సరే నువ్వు. Thank you.